రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి నాణ్యమైన సన్న రకం బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడం చరిత్రాత్మకమైనదని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి వనపర్తి జిల్లాలో సన్న రకం బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దివంగత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పేదలకు మూడు పూటలా భోజనం పెట్టాలనే ఉన్నత ఆశయంతో ప్రారంభించిన బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రజలు దొడ్డు రకం బియ్యం తినకుండా అమ్ముకోవడంతో తిరిగి మిల్లులోకి చేరి రీసైక్లింగ్ కావడం జరిగిందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో శ్రీమంతులు తినే సన్న రకం బియ్యం ప్రతి పేదవాడు సైతం తినాలి అనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం కింద తెల్ల రేషన్ కార్డు వారికి ఉచితంగా సన్న రకం బియ్యం సరఫరా చేయడం జరుగుతుందన్నారు.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
పెద్దలకు అందరికీ నమస్కారాలు. ఈ సన్న బియ్యం అనే కార్యక్రమం
6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇవ్వబోతున్నాం. ఇంత చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఈ ప్రజల కోసం పనిచేసే ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి వాళ్ళిద్దరికీ ఈ గణపురం వేదిక నుంచి మనం ఒక్కసారి చప్పట్లతో మన స్వాగతం పలకాలి. మనం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక్కొక్క హామీ ఒక్కొక్క హామీ చేసుకుంటూ పోతున్నాం. దానిలో భాగంగానే ఈ సన్నబియ్య కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ రాబోయే రోజులలో మన వనపర్తిలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ ప్రజలకు ఈ బియ్యం కార్యక్రమం ఇచ్చినా, సన్న బియ్యం ఇచ్చినా, ఇంకా రేపు పొద్దున వాళ్ళకి ఏం స్కీమ్స్ ఇచ్చినా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, వేరే మనం చెప్పిన 6 గ్యారంటీలు ఏమి ఇచ్చినా కూడా అది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యాన్ని దీవించమని కోరుకుంటూ అందరికి నమస్కారం. Thank you.